హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలో నేనైతే ప్రిన్స్ కట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చూపిస్తాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఇలా మెజర్మెంట్స్ తీసుకోవాలండి మనం, ఓకేనా. మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉందండి, ఓకేనా. ఇలా ఈ ట్వంటీ ఫోర్లో ఆఫ్ చేసుకుంటే మనకు ట్వెల్వ్ వస్తుంది కదా. ఆ ట్వెల్వ్ని ఇది లైనింగ్ క్లాత్ అండి, దీన్ని డబల్ ఫోల్డింగ్ ఇలా చేసేసుకొని మన వైపు క్లోజ్ ఉంచుకోవాలి, ఆపోజిట్ వైపు ఓపెన్స్ ఉంచుకోవాలి. మనకు ట్వంటీ ఫోర్లో హాఫ్ ట్వెల్వ్ కదా, ట్వెల్వ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి ఇలా, ఓకేనా. చూడండి, బ్లౌజ్ హైట్ వచ్చేసి ఇలా చూసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ బ్లౌజ్ది. ఇక్కడ మనకు డాట్ పెడతాం కదా, ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ ఉంది, ఓకేనా. ఇలా థర్టీన్ అండ్ హాఫ్ అంటే మనం ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఓకేనా. ఎందుకంటే హాఫ్ ఇంచ్ పైనకి హాఫ్ ఇంచ్ కిందకి స్టిచ్చెస్కి వెళ్ళిపోతుంది. Fourteen and half. దీని నుండి దీనికి ఒక మార్కింగ్ అయితే ఇలా పెట్టుకుంటున్నాము, ఓకేనా. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఇలా కూడా ఒక లైన్ వేసేసుకోవాలండి. నెక్ పార్ట్ ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి నేను. టూ పార్ట్స్ని ఇలా జాయింటింగ్ ఒక దగ్గర పట్టుకొని టూ పార్ట్స్ని ఇలా ఈక్వల్గా పట్టుకొని మనము దీన్ని అయితే ఇలా మెజర్మెంట్స్ కూడా చూడండి. ఇటు ఒక హాఫ్ ఇంచ్ నెక్, ఇటు హాఫ్ ఇంచ్ పైనకి హాఫ్ ఇంచ్ కిందకి క్లాత్ అయితే వదిలేసాను కదా. చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి వీడియో. చూడండి, ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకి ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే చూసుకోవాలండి. మూడు మూడు బావు ఇంచులు అయితే మనకు సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం త్రీ ఇంచెస్కి ఇలా పెట్టుకున్నాం కదా. చూడండి, మనం స్టిచ్చెస్ వేస్తే ఇది దీనికి సరిపోతుంది అనమాట, ఓకేనా. ఇలా పైన ఈ క్లాత్ మనకు స్టిచ్చెస్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ షోల్డర్ ఇటు పావు ఇంచు వదిలేసాం కదండి. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ ఇక్కడ ఉంది, ఒక హాఫ్ ఇంచు బయటకైతే ఒక మార్కింగ్ పెట్టుకుందాం. ఇక్కడ పావు ఇంచు లోపలికి పెట్టుకున్నాను కదా, ఈ క్లాత్కి ఇలా మార్కింగ్ పెట్టుకొని దీన్ని ఇలా పెట్టుకున్నాను. ఇటువైపున హాఫ్ ఇంచ్ పావు ఇంచు కిందకి వదిలేసుకొని మనం మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాం. చూడండి, ఓకేనా, సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఓకే, ఎవరికైనా ఇది సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుందండి.
చూడండి, ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిందే. మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయి. ఇంతకుముందు నేను బ్లౌజ్ డిజైన్ చూపించాను కదా, మన వీడియోస్లలో కూడా ఉంటుంది ఇది. వాళ్ళు ఒక బ్లౌజ్ ఇచ్చారండి, అది పర్ఫెక్ట్గా వచ్చిందని మన దగ్గర స్టిచ్ చేపిస్తున్నారు. మనము ఇది లోపల వైపున లైన్ కాకుండా బయట వైపున లైన్ మనం పెట్టుకున్నాం కదా, దాని నుండి అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత పెద్ద సైజ్ బ్లౌజ్లకి వన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని ఇలా ఇలా కరువు స్కేల్తో ఒక లైన్ అయితే వేసేయాలి. ఓకేనా? నేనైతే ఇప్పుడు నెక్ డిజైన్ అయితే కటింగ్, ఈ బ్యాక్ నెక్ నేను కటింగ్ చేయట్లేదండి, తర్వాత కట్ చేసుకుంటాను డిజైన్. ఈ బ్యాక్ పార్ట్ మాత్రం ఇలా కట్ చేసుకుంటాను. ఓకేనా? బి అంటే బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు దీన్ని కటింగ్ చేస్తున్నాను చూడు. ఈ క్లాత్ ఎలా వేయాలో కూడా మీకు క్లారిటీగా అర్థమైంది కదండి. చాలా ఈజీగా ఉంటుంది, మళ్ళీ మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇలా కటింగ్ చేసాం కదా, ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ క్లాత్ ఉంటుంది కదా, ఇది ఒక పావు ఇంచు క్లాత్ను ఇలా కటింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ముడతలు రాకుండా మనకు నీట్గా వస్తుంది బ్లౌజ్. ఓకేనా? దీన్ని దీంట్లో కలిపేయాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఉంది కదండి, మనకు బ్లౌజ్ పీస్ మనం మెజర్మెంట్స్ వేసుకున్న దాని ప్రకారము ఇలా ఉంది కదా, ఇది ఈక్వల్గా ఇలా వేసుకొని ఈ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఈక్వల్గా చూసుకొని, అర్థమవుతుంది కదా. ఇటు మన క్లోజ్ ఎక్కడైతే ఉందో నెక్ ఇటువైపుని ఇలా కొంచెం క్లాత్ వదిలేసుకొని నేనైతే ఈ క్లాత్ని పెట్టుకున్నాను. చూడండి, ఇది ఉంది కదా మనకు యాజ్ టీజ్గా ఇది ఎలా ఉందో అలాగైతే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాం కదండి, మనకు బ్యాక్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా వన్ ఇంచ్ అయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ప్రిన్స్ కట్ స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ తక్కువ అయిపోతుంది, అందుకని ఇలా ఎక్స్ట్రా మాత్రం తప్పకుండా మర్చిపోవద్దండి. ఓకేనా? ఇటువైపు మనం ఇలా ఉంది కదండి క్లాత్, దీనికి ఒక పావు ఇంచు బయటకు పెట్టేసుకోవాలి మార్కింగ్. అంటే మనం ఫ్రంట్ నెక్ కటింగ్ చేసి మార్కింగ్ పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇక్కడ స్టిచ్ ఉంది కదా, స్టిచ్ పైన వైపున కొంచెం క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసి మనం స్టిచ్చెస్కి అయితే ఎంత పోతుందో అంత క్లాత్ కరెక్ట్గా చూసుకున్న తర్వాత మనమైతే దీన్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా. ఓకేనా? ఇలా అయితే మనకి ఈజీగా వస్తుందండి. ఇలా టోటల్గా దీని పక్క నుండి మనం కటింగ్ అయితే చేసేసుకుంటాం. ఓకేనా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి కిందకి ఇట్లా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు బ్లౌజ్ మొత్తం ఈక్వల్గా వచ్చేస్తుంది. ఈ మార్కింగ్ ఇలా రౌండ్ కరెక్ట్గా తిప్పుకోవాలి.